జంబుకేశ్వర ఆలయం. ఇక్కడ Shiva జలలింగంగా ప్రత్యక్షమయ్యాడు. ఇది నీరు తత్వాన్ని సూచిస్తుంది. తమిళనాడులోని తిరుచిరాపల్లికి పదకొండు కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ జంబుకేశ్వర ఆలయం. పవిత్ర కావేరీ నది ఒడ్డున ఉన్న ఈ ఆలయానికి తిరువానైకావల్ అనే పేరు కూడా ఉంది. దక్షహింస వల్ల కలిగిన పాపాన్ని తొలగించుకోవటానికి Shiva జంబుకేశ్వరంలో తపస్సు చేశాడని పురాణ గాథ. జంబుకేశ్వరం కథనం ప్రకారం ఒకసారి Shiva సృష్టి సంక్షేమం కోసం పనిలో ఉన్నప్పుడు పార్వతీదేవి పొరపాటుగా విఘ్నం చేసింది. Shiva కోపంతో ఆమెను భూమిపై తపస్సు చేయమని చెప్పాడు. పార్వతీదేవి అఖిలాండేశ్వరిగా జంబూ చెట్టు కింద కావేరీ నది నీటితో శివలింగాన్ని తయారు చేసి కఠిన తపస్సు చేసింది. ఆమె భక్తికి మెచ్చి Shiva ప్రత్యక్షమై శివజ్ఞానం ఉపదేశించాడు. అందువల్ల ఈ ఆలయాన్ని జ్ఞానక్షేత్రం అని కూడా అంటారు. అమ్మవారు ఈ ఆలయంలో Shiva ని ఉపాసన చేసింది. అందుకే ఈ క్షేత్రాన్ని ఉపదేశ స్థలం అని కూడా పిలుస్తారు. మరో కథనం ప్రకారం పరమభక్తుడైన శంభుడు జ్యోతిర్లింగ స్వరూపుణ్ణి నేరుగా పూజించాలన్న కోరికతో కఠోర తపస్సు చేస్తాడట. అతని భక్తికి మెచ్చి Shiva ప్రత్యక్షమై, నేను ఇక్కడే లింగ రూపంలో వెలుస్తాను, నువ్వు జంబూ వృక్ష రూపంలో నన్ను పూజిస్తావు అని వరమిస్తాడట. ఆలయ ప్రాంగణంలోని జంబూ వృక్షమే శంభుడిగా భావిస్తారు భక్తులు. జంబుకేశ్వరంలోని జలలింగం నీటితో నిర్మితమైనది అన్నదానికి గుర్తుగా ఇక్కడ శివలింగం పానపట్టం మీద ఎప్పుడూ నీరు ఊరుతూ ఉంటుంది. పురాణ కథల ప్రకారం శివలోకంలో నివసించే రెండు గణాలు మాల్యవాన్, పుష్పదంతుడు ఎప్పుడూ తగాదాలు పెట్టుకునేవారు. ఒకసారి వారి మధ్య తీవ్ర వివాదం జరగడంతో వారు ఒకరినొకరు శపించుకున్నారు. మాల్యవాన్ ఏనుగుగా, పుష్పదంతుడు సాలిపురుగుగా భూమిపై పుట్టాలని శపించుకున్నారు. వీరిద్దరూ తమ గత జన్మ స్మృతితో జంబుకేశ్వరం వద్దకు వచ్చి శివారాధన కొనసాగించారు. ఏనుగు కావేరీ నదిలో నుండి తన తొండంతో నీళ్లు తెచ్చి శివలింగానికి అభిషేకం చేసేది. సాలిపురుగు శివలింగంపై ఎండిన ఆకులు, దుమ్ము పడకుండా ఉండేందుకు లింగంపై తన గూడుని నేసేది. ఏనుగు సాలెగూడుని తొలగించేది. అది ధూళిగా భావించి శుభ్రం చేసేది. కానీ సాలెపురుగు దానిని అంగీకరించలేదు. ఒకసారి సాలీడుకి అత్యంత కోపం వచ్చింది. ఏనుగు సాలెగూడుని కూల్చినందుకు అది ప్రతీకారం తీర్చుకోవాలనుకుంది. వెంటనే ఏనుగు తొండంలోకి ప్రవేశించి దాన్ని కొరికింది. దాంతో ఏనుగు మృతి చెందింది. సాలిపురుగు కూడా తాను కొరకటంతో మృత్యువాత పడింది. ఈ సంఘటన చూసి Shiva వారిద్దరి భక్తికి మెచ్చి వారి శాపాన్ని తొలగించాడు. అప్పటి నుంచి ఈ ప్రాంతం తిరు అనేక అనే పేరుతో పిలువబడింది. అంటే ఏనుగుల చేత పూజలందుకుంటున్న క్షేత్రం అని అర్థం.